హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో మీకు మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అవుతుందా, ఎప్పుడు అవుతుంది, లేదంటే మీరు ఇష్టపడే పర్సన్నే మీ లైఫ్లోకి వస్తాడా, మీ లైఫ్లో ఏం జరగబోతుంది అంటే కొంచెం చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎందుకు నేను అనుకోండేవా అది ఏది జరగదు, నేను అనుకోండేది ఒక్క పని కూడా కాదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. సో అలా ఎవరైనా అనుకుంటూ ఉంటే వాళ్ళకి ఎటువంటి మెసేజ్ ఇస్తుంది యూనివర్సు? సో వాళ్ళు అనుకుండే అవన్నీ జరుగుతాయా? ఎందుకంటే యూనివర్స్ నుంచి కానీ, లేకపోతే వాళ్ళు అనుకుంటే భగవంతుడు కానీ, వాళ్ళు ఇష్టపడే భగవంతుడు కానీ, వాళ్లకు వాళ్ళు అనుకుండే వ్యక్తినే వాళ్ళ లైఫ్లోకి పంపిస్తాడా? అంటే మెయిన్ కెరియర్ ముఖ్యం. భగవంత్ మన మన జీవితంలో మనకు కెరియర్ అనేది చేయాలి, చాలా ఇంపార్టెంట్ అండి. మన లైఫ్లో మనం ఎట్లా ఏం చేయాలి, ఏదా ఎలా మన లైఫ్ని గడపాలి, ఎలాంటి సిచ్యుయేషన్ని ఫేస్ చేసే చేయాలి అంటే ఎలా ఎలా ఇప్పుడు ఇప్పుడు కాలంలో చాలా చాలా కాంపిటీషన్ పెరిగింది జాబ్స్ కోసం. అలా అలాగే పెళ్ళిళ్ళు కూడా చాలా లేటుగా చేసుకుంటున్నారు, మ్యారేజెస్ కూడా చాలా లేటుగా చేస్తు చూసుకుంటున్నారు చేసుకుంటున్నారు. సో అలా ఇప్పుడు కెరియర్ అండ్ రిలేషను ఇవి రెండిటికి చాలా
ఇంపార్టెన్స్ ఉంది.
సో కెరియర్లో సెటిల్ అవుతూనే మ్యారేజ్. సో మ్యారేజ్ చేసుకున్నా కూడా ఏదైనా మంచిగా సెటిల్ కావడానికి ఇంకా ఏమైనా ఉన్నాయా అని ఆలోచిస్తూ ఉంటారు కదా. సో ఆ రెండిటికి సంబంధించి మనం అడుగుతాము ఎలాంటి మెసేజ్ అనేది యూనివర్స్ పంపిస్తుంది, కెరియర్ ఎలా ఉంటుంది, అలాగే వాళ్ళ కెరియరు వాళ్ళ రిలేషను ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. కెరియర్ అండ్ రిలేషన్, వాళ్ళు కెరియర్లో ఎలాంటి స్టేజ్లో ఉంటారు, లేదు అంటే మ్యారేజ్ చేసుకోవాలంటే వాళ్ళు ఇష్టపడే పర్సనే వాళ్ళకు వస్తారా, ఎలాంటిది సిచ్యుయేషన్ వాళ్ళకు ఉంది ఇప్పుడు అనేది ఇప్పుడు చూద్దామండి. Universe please, universe please send good message from my collective. So మంచి మెసేజ్ వచ్చి పాజిటివ్ మెసేజ్ రావాలి. సో గుడ్ మెసేజ్ పంపించండి, send me good message. Relation ఎలా ఉంటుంది, మన వ్యూయర్స్ మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ రిలేషను, వాళ్ళకు ఎటువంటి హస్బెండ్ కానీ వైఫ్ కానీ వస్తారు, వాళ్ళు కోరుకుండే వాళ్ళే వాళ్ళకు లైఫ్లోకి వస్తారా, వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు అనుకుండే జాబ్ వాళ్ళకు వస్తుందా, వాళ్ళకు జాబ్ గురించి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్ కానీ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎనీ అదర్ ఎగ్జామ్స్ రాసి సివిల్స్ కానీ అట్లా రాస్తూ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే కెరియర్ ఎలా ఉంటుంది, జాబ్ వస్తుందా రాదా, మ్యారేజ్ వాళ్ళు అనుకున్న పర్సన్తో అవుతుందా కాదా అనేది ఇప్పుడు చూద్దాము. ఓకే, One two three. Okay, so ఎలాంటి మెసేజ్ అనేది వచ్చింది అనేది చూద్దామండి. Okay, Ace of Pentacles, nice. First కార్డే yes card వచ్చిందండి. మీరు ఏదనుకున్నారో అది ఎస్ అండి. అంటే జాబ్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండే వాళ్ళకు జాబ్ తప్పకుండా వస్తుందండి. మీకు చేతుల్లో అందుకునేస్తారు. మీరు జాబ్ని మీ చేతుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ పెట్టేస్తారు, ఇలా చేతుల్లో ఇచ్చేస్తారండి. సో బిగినింగ్ స్టార్ట్ అవుతుంది, మీది కొత్త స్టార్ట్ అవుతుంది, న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే జాబ్లోకి జాబ్ వచ్చిందంటే ఇంకా స్టార్ట్ చేస్తారు కదా న్యూగా. ఇంతవరకు మీరు అన్ఎంప్లాయిడ్గా ఉంటారు, జాబ్ వచ్చిందంటే ఇంకా స్టార్ట్ చేస్తారు, న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీరు అనుకున్న సిచ్యు అంటే మీరు అనుకున్న స్టేజ్ ఏదైతే ఉందో దానికి న్యూ బిగినింగ్ అండి. ఒక మొదటి అడుగు వేస్తారు మీరు. సో మీకు లైఫ్ కానీ యూనివర్స్ చాలా మంచిగా సపోర్ట్ ఇస్తూ ఎస్ అని పంపించింది మెసేజ్. సో అలా ఉంటుంది. ఒకవేళ మీరు మ్యారేజ్ కోసం చూస్తూ ఉంటే మీరు అనుకోండే పర్సన్ నాకు అవుతారా లేదా, వాళ్ళే నా లైఫ్లోకి వస్తారా లేదా అని మీరు అనుకుంటూ ఉంటే అది కూడా ఎస్ అండి. మీరు అనుకోండే పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు తగినట్లు తగిన తగిన వారే మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, మీ లైఫ్ కూడా హ్యాపీ లైఫ్గా మారిపోతుంది. మొదటి స్టేజ్లో ఉన్నారు, మొదటి స్టెప్ వేస్తారు మీరు కూడా మ్యారేజ్ లోకి అడుగు పెడుతూ మొదటి స్టెప్ వేస్తారండి. న్యూ బిగిన్ స్టార్ట్ చేస్తారు, మీరు న్యూ లైఫ్ స్టార్ట్ చేయబోతున్నారు. సో మీకు కూడా మంచిగా ఎస్ అనేసి వచ్చిందండి, యూనివర్స్ నుంచి ఎస్ అనేది వచ్చింది. ఎనీ రిలేషన్లో మీ మీరు అనుకోండి వాళ్ళే వ్యక్తే వస్తారా అనే దానికి ఎస్ అనేది వచ్చింది. లేకపోతే మీతో మీ పర్సన్ కానీ మీ రిలేషన్లో మీ పర్సన్ మీ పార్ట్నర్ మీతో నో కాంటాక్ట్లో ఉంటే ఇప్పుడు కాంటాక్ట్ చేసే టైం వచ్చిందండి. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ మీ దగ్గరికి రావాలని కూడా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, తప్పకుండా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారండి. వాళ్ళు కాంటాక్ట్ చేసేదానికి వాళ్ళు స్టా వాళ్ళు అడుగు ముందుకు వేయబోతున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ గురించి అంటే తప్పు చేసినాను నేను, తనతో మాట్లాడకుండా, లేకపోతే తనతో మాట్లాడ ఏదైనా సంథింగ్ మాట్లాడలేదు, ఏదో గొడవ జరిగి ఏదైనా సంథింగ్ జరిగి దూరంగా వచ్చేసినాము, లేదు వెళ్ళాలి తన దగ్గరికి అనే థింకింగ్లో ఉన్నారండి ఇప్పుడు. సో మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చే టైం కూడా వచ్చేసింది. దూరంగా ఉండే వాళ్ళు దగ్గర అవుతారు. అదే మీరు అనుకోండే వాళ్ళు అవుతుందా అంటే మ్యారేజ్ మీరు అనుకోండే వాళ్ళతోనే, మీరు అనుకోండే పర్సన్తోనే మ్యారేజ్ అవుతుందండి. సో అది వచ్చింది. సెకండ్ వన్ చూద్దాము.
నైస్, నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది చూడండి. ఫుల్ఫిల్ అయిపోతుందండి మీ లైఫ్, ఫుల్ఫిల్ కాబోతుంది. వన్ స్టెప్ దూరంలో ఉన్నారండి. హ్యాపీ లైఫ్. మీ పర్సన్ మీకు చాలా చేరువలో వచ్చినాడు. మీరు వాళ్ళు కలిసి లైఫ్ని ఎంజాయ్ చేస్తారండి. హ్యాపీ లైఫ్ ఉంటుంది. కొంచెము హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం హా ఏమంటారు హా లావు ఒబెసిటీ అనేది కూడా వచ్చే అవకాశం ఉందండి. కాబట్టి మీరు త్వరలో జాగ్రత్తగా ఏమంటారు వెయిట్ లాస్ చేసుకుంటే మేలండి. వెయిట్ లాస్ అనేది మీకు కొంచెం చేయాలి అని వచ్చింది. మీరు హ్యాపీనెస్లో బాగా తినేసి లావ్ అయిపోయేసి తర్వాత చాలా కాంప్లికేషన్స్ తెచ్చుకోకుండా ఫ్యూచర్లో ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, హ్యాపీ లైఫ్ వస్తుంది. మంచి పర్సన్ పార్ట్నర్ వస్తారు, మంచిగా పర్సన్ వస్తారు మీ లైఫ్లోకి, మిమ్మల్ని చాలా బాగా చూసుకునే పర్సన్ వస్తారు. కాకపోతే ఆ హ్యాపీ లైఫ్లో ఆ ఆనందంలో మీరు బాగా తినేసేసి కొంచెం లావ్ అయిపోయేసి మళ్ళీ లావ్ అయిపోతే కొంచెం మళ్ళీ సమస్యలు వచ్చి తెచ్చుకునే స్థితి వస్తుంది. కాబట్టి మీరు కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మీరు వెయిట్ లాస్ ఏదైనా అంటే కొంచెం తగ్గడానికి ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడము, ఒకే ప్లేస్లో కూర్చొని ఉండకూడదండి. ఒకే ప్లేస్లో కూర్చొని పని ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. పని లేకుండా ఒకే ప్లేస్లో కూర్చొని ఉన్నా కూడా ఆ హ్యాపీ లైఫ్లో ఏదో ఒక అపశృతి అనేది వస్తుంది. అంటే హెల్త్ బాగాలేకపోతే మనకు హెల్త్ is wealth అంటాం. ఎంత హ్యాపీ లైఫ్ ఉన్నా కూడా హెల్త్ అనేది సరిగా లేకపోతే మనం తర్వాత చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఒకవేళ ఏదైనా మీకు ఏమి పని లేకపోయినా కూడా చిన్న చిన్న పనులు మీరే చేసుకుంటూ ఉంటే ఆనందంగా ఉంటుంది. మన మనం ఇంట్లో కూడా చిన్న చిన్న పనులు మనము చేసుకుంటూ ఉంటే కూడా మనకు హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే మీ మీ విష్ ఫుల్ఫిల్ అవబోతుంది, హ్యాపీ లైఫ్ వస్తుంది. కాకపోతే ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. హెల్త్ కొంచెం లావ్ అయిపోయి కొంచెం ఒబేసిటీ వచ్చిందంటే మళ్ళీ అవస్థలు పడాల్సి వస్తుంది. అయితే రిలేషను, జాబ్ విషయంలో చూసుకుంటే జాబ్ కూడా చాలా బాగా మీరు అనుకోండే ఫుల్ మీరు అనుకోండే జాబ్ వస్తుందండి మీకు. మీ ప్రమోషన్ గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రమోషన్కి ఒక్క స్టెప్ దూరంలో ఉన్నారండి మీరు, వచ్చేస్తుంది. ఒక వన్ వన్ మంత్లో కానీ, ఒక వన్ వన్ వీక్ కానీ, లేకపోతే వన్ మంత్ కానీ ఇలా వచ్చేస్తుంది మీకు. వచ్చేసి దగ్గరికి వచ్చేసింది మీది. సో హ్యాపీగా ఉండబోతున్నారు. జాగ్రత్తగా మీరు కూడా కొంచెం హెల్త్ పరంగా కూడా కొంచెం తీసుకోవాలి. ఎందుకంటే హార్ట్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ రాకుండా మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ చూద్దాము. అయ్యో అన్నీ కప్స్ ఇక్కడ కూడా సూపర్, సిక్స్ ఆఫ్ కప్స్.
ఇది నైన్ ఆఫ్ కప్స్, ఇది సిక్స్ ఆఫ్ కప్స్ చూడండి. సో చాలా మంచిగా ఉంటుందండి మీ లైఫ్, చాలా మంచిగా ఉంటుంది. మీరు చిన్నప్పటి నుంచి ఏదైనా ఎవరినైనా కలు కలుసుకోవాలి, చిన్నప్పటి ఫ్రెండ్ని ఎవరినైనా కలుసుకోవాలి, చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలి అని ఉంటే వాళ్ళని ఈ ఇంకా త్వరలో కలుస్తారండి. అంటే గెట్ టుగెదర్ చేసుకోవడం కానీ, మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరూ కలిసి స్కూల్ డేస్ని గుర్తు చేసుకొని అందరూ కలవడం కానీ, పార్టీ చేసుకోవడం కానీ, అప్పటి విషయాలన్నీ కూడా చెప్పుకోవడం కానీ ఆనందంగా, లేకపోతే మీ పిల్లలు మీ పిల్లలతో మీ విషయాలు, మీ చిన్నప్పటి విషయాలు మీ పిల్లలతో చెప్పడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతాయండి. హ్యాపీగా మూమెంట్స్ ఇప్పుడు ఈ వన్ వీక్లో, వన్ వీక్ అని చెప్పచ్చు, ఒక వన్ వీక్ ఈ రీడింగు ఒక వన్ వీక్ లేదంటే వన్ మంత్కి వస్తుందండి. ఎక్కువ ఎక్కువ రోజులు ఉండదు, ఇది వన్ మంత్ అట్లా అట్లా ఉంటుంది. సో ఇక్కడ చూ చూసేదాన్ని బట్టి చూస్తే మీకు ఈ ఇప్పుడంతా కొంచెం బాగానే ఉంది టైము, ఇప్పుడు బాగుంది, కొంచెం ఆనందంగానే గడుపుతారండి. ఈ ఈ మంత్లో మీరు కొంచెం జూలై మంత్లో బాగానే ఆనందంగానే గడుపుతారు, హ్యాపీగానే గడుపుతారు. సో ప్రమోషన్ వచ్చే టైం ఉంది, జాబ్ వచ్చే టైం ఉంది, జాబ్లో ప్రమోషన్ వచ్చే టైం చూ చూసి సూచిస్తుంది. అలాగే మ్యారేజ్ ఫిక్స్ అయ్యే సూచన కూడా చూపిస్తుందండి, మ్యారేజ్ ఫిక్స్ అయ్యేది కూడా చూపిస్తుంది. సో అన్నీ హ్యాపీగా చూపిస్తుంది, అన్నీ ఎస్ ఎస్ ఎస్, ఇది ఎస్ కార్డు, ఇది ఎస్ కార్డు, ఇది ఎస్ కార్డేనండి. సో మీకు ఆనందమైన టైము, సంతోషకరమైన టైము వస్తుంది. పిల్లలతో సరదాగా ఆనందంగా మీ చిన్నప్పటి మెమరీస్ అన్ని, స్వీట్ మెమరీస్ అన్ని షేర్ చేసుకుంటారు మీరు, చాలా బాగుంది. ఓకేనా, నెక్స్ట్ వన్ చూద్దాము. లవర్స్ చూడండి, లవర్స్ వచ్చింది. సో ఇక్కడ కూడా six, the lovers, six, nice. Six of cups, six the lovers, very nice అండి, వెరీ బ్యూటిఫుల్, చాలా బాగుంది. సో తప్పకుండా మీరు అనుకోండే వ్యక్తే మీ లైఫ్లోకి వస్తాడండి, మీరు అనుకోండే వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు. మీ మీరు ఎవరినైతే కావాలి, రావాలి నా లైఫ్లోకి, వాళ్ళు నాతో మాట్లాడాలి, నాతో పాటు నాతో వాళ్ళ లైఫ్ పంచుకోవాలి, వాళ్ళతో పాటు నేను లైఫ్ లాంగ్ వాళ్ళతో పాటు ఉండాలి అని మీరు ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. ఏంజల్ సపోర్ట్ ఫుల్ ఉందండి, బ్లెస్సింగ్స్ చాలా బాగున్నాయి, భగవంతుని బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఆ నేచర్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీకు మంచి మంచి కళకళగా కళకళలాడుతూ ఉంటారండి. మీ పెయిర్ కూడా చాలా బాగుంటుంది, మీ పెయిర్ బాగుంటుంది, చూసే వాళ్ళు కూడా మంచిగా ఆనందపడతారు మిమ్మల్ని చూసి. ఏమంటారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు కదా, అట్లా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటారు మీరు. మంచిగా మంచి ఇన్స్పిరేషన్గా, మోడల్గా ఉంటారు, అంటే ఒకరికి ఆదర్శంగా ఉంటారు మీరు. అంత మంచిగా, అంత బాగా మంచి లైఫ్ రాబోతుంది మీకు.
ఏదైనా కూడా కొన్ని కొన్ని సమస్యలు అనేటివి ఎవరి జీవితాల్లో అయినా ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు. కాకపోతే మీరు అనుకునే దానిలో అంత పెద్ద సమస్యలు ఏమీ రావండి మీకు. మీరు ఏవైతే అనుకున్నారో వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు. పెద్దల్ని ఒప్పిస్తారు, పెద్దల్ని మాట్లాడి పెద్దలు మీ మీ ప్రేమను ఒప్పుకుంటారు, మిమ్మల్ని ఒకటి చేస్తారండి. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరుగుతుంది మీ లైఫ్లో, మీ లైఫ్లో జరుగుతుంది. మీరు ఒప్పిస్తారు, ఒకటవుతారు మీరు, మీరు ఖచ్చితంగా ఒకటవుతారని వచ్చింది కార్డు. చాలా బాగుందండి. అలాగే బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck చూడండి ఇక్కడ Queen of pen cups, very nice. Queen of cups, అన్ని కప్సేనండి. సో రిలేషన్ గురించి అడిగాము, రిలేషనే వచ్చింది. జాబ్ గురించి అడిగితే జాబ్ గురించి కంటే రిలేషన్ గురించి ఎక్కువ వచ్చిందండి మీకు. సో క్వీన్ ఆఫ్ కప్స్ అంటే త్వరలోనే మీరు తల్లి కూడా అవుతారండి. అంటే మీరు ఎలా ఇప్పుడు ఇప్పుడు కొత్తగా పెళ్ళైండే వాళ్ళు పిల్లలు అనుకుంటూ ఉంటే పిల్లలు వస్తారండి మీ లైఫ్లోకి. లేదు చాలా రోజుల నుంచి పిల్లల గురించి వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు అలా ఉన్నా కూడా పిల్లలు మీ లైఫ్లోకి వచ్చే సూచన కనిపిస్తోంది. సో చాలా ఒక బాగా ఒక బంధం అనేది మీరు ముడిపడిపోతుంది, అనుబంధం ఒక ఒక బంధం అనుబంధం ముడిపడబోతుంది మీకు. ఇంట్లో బయట మీరు అందరినీ కూడా ఈక్వల్గా చూసుకుంటూ ఉంటారు. మీ మీ ఇన్లాస్ని కూడా బాగా చూసుకుంటూ ఉంటారు, అత్తమామల్ని బాగా చూసుకుంటూ ఉంటారు. అక్కడ కూడా మీకు మంచి ప్రేమ ఆదరణ లభిస్తుందండి. మీ అత్తగా వారింట్లో కూడా మీకు మంచి ప్రేమగా మిమ్మల్ని చూసుకునేటట్టు ఉంటారండి. చాలా బాగుంటుంది, బాగుంది లైఫ్ బాగుంది. సో అన్నీ మంచిగా చూపిస్తుంది. సో అంతా కూడా అంతా బాగుందండి. రాణిలాగా ఉంటారు మీరు ఇంట్లో, రాణిలాగా ఉండి బయట కూడా రాణిలాగానే, అంటే పొజిషన్లో ఏదైనా జాబ్ చేస్తూ ఉంటే కూడా అక్కడ కూడా మంచి టాప్ పొజిషన్లో ఉంటారు. ఇక్కడ ఇంట్లో చూసుకొని బయట చూసుకొని అన్నిటినీ సక్రమంగా నిర్వర్తిస్తూ ఆనందంగా అందరినీ ప్రేమగా ప్రేమ పంచుతూ ప్రేమతో అందరినీ చూసుకుంటూ ఉంటారు. అదృష్టం అంటారు కదా, అట్లా పొజిషన్లో కూడా మీకు జాబ్లో కూడా మంచి టాప్ పొజిషన్లో ఉంటారు. ఇంటి నిండా పిల్లలు వస్తారండి మీకు. అనుకోండేవన్నీ బాగా నెరవేరుతాయి. సో బాగుంది లైఫ్, ఆనందమైన లైఫ్ వస్తుంది. సో మీకు అలాగే గైడెన్స్, ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది చూద్దాము మనము. డైలీ గైడెన్స్, డైలీ గైడెన్స్ మాదిరి మనము ఆ యూనివర్స్ మీకు గైడెన్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది ఒక్క కార్డు తీసి చూద్దామండి.
ఏది కార్డులో ఉందో అదే చెప్తానండి, ఊరికే ఏదేదో అనవసరంగా చెప్పేది కాదు ఇది. సో ఈ టైంలో మేము అదే పనిగా ఆలోచించి చెప్పం, నా ఇంట్యూషన్కి తగినట్టు ఆ మైండ్లోకి వచ్చేస్తాయి అవే అవే ఇవి చెప్పాలి అనేసి ఎనర్జీ ఎనర్జీ బాండింగ్ లాగా ఆ నా ఇంట్యూషన్కి రెజినేట్ అయ్యేటట్టు అవి వచ్చేస్తాయి. తర్వాత నేను చూసుకుంటే ఇవన్నీ నేను చెప్పినానా అనిపిస్తుంది. అంటే భగవంతుడు నా ద్వారా చెప్పిస్తున్నాడండి, ఆయన ఏమొస్తుంది ఎలా జరుగుతుంది అనేది అది మనము మనం అనుకొని చెప్పేది కాదు, ఆ భగవంతుడే ఆ యూనివర్సే నా ద్వారా మీకు చెప్పిస్తోంది. సో నేను మనసులో ఏమనుకుంటున్నాను, మంచిగా రావాలి, పాజిటివ్గానే రావాలి, పాజిటివిటీనే ఉండాలి అనేసి ఇవంతా అనుకుని చేసినప్పుడు పాజిటివ్గానే వచ్చిందంటే ఆనందం ఆనందం అవుతుంది. సో ఇప్పుడు ఒక కార్డ్ తీస్తాము, guidance. Universe please give good guidance. So మీకు ఏమి గైడెన్స్ ఇస్తోంది యూనివర్స్ అనేది చూద్దాం. ఒకటి తీస్తాను. Okay okay day of solid foundation. So fourth day, four four number వచ్చింది. Day of solid foundation. It's a day of career success, celebrations, positivity is coming your way. చూడండి, అనుకోకుండా ఇది కూడా అట్లనే వచ్చింది. మంచిగా మీరు ఒక సెలబ్రేషన్ చేసుకుంటారంటండి, సక్సెస్, కెరీర్ సక్సెస్ అవుతుంది, సెలబ్రేషన్స్ చేసుకుంటారు. Positivity is coming your way. Enlightenment, sorry engagement. Engagement అంటే అంత ఫుల్ ఎంగేజ్లో అయిపోతుంది, ఎంగేజ్మెంట్ అవుతుంది. అంటే ఎంగేజ్మెంట్ అంటే మీ కెరీర్లో ఫుల్ బిజీగా ఉంటారు అనేసి. So it's a day of career success, it's it's a day of career success and celebrations. Positivity is coming your way. So మీకు చాలా సక్సెస్ వస్తుంది, సెలబ్రేట్ చేసుకుంటారు, పాజిటివిటీ మీ వేలో మీ మీ దారిలోకి పాజిటివిటీ అనేది వస్తుందండి. ఇప్పుడే నేను చెప్పినాను పాజిటివిటీనే రావాలి అని అనుకుంటున్నాను అని. సో చూడండి, సో రెమెడీస్ ఏమి ఇచ్చారు అంటే can wear brown or black today. You can wear brown or black today. ఎప్పుడైతే మీరు ఈ వీడియో చూస్తారో ఆ రోజు మీరు బ్లాక్ కానీ బ్రౌన్ కానీ ధరించండి ఆ dress. Flush Coca Cola in toilet before going out for important task. So మీరు ఆ కోకో కోలాని టాయిలెట్లో ఫ్లష్ చేస్తే ఆ నెగిటివిటీ అనేది పోతుందంటండి. మీరు ఎక్కడైనా ఎక్కడికైనా ఒక ఇంపార్టెంట్ టాస్క్ చేయడానికి వెళ్ళేటప్పుడు, going out for important task అలా చేయడానికి వెళ్ళేటప్పుడు మీరు ఆ మీ టాయిలెట్లో కోకో కోలాని వేసి ఫ్లష్ చేయండి. అప్పుడు మీ మీలో ఉండే నెగిటివిటీ అంతా వెళ్ళిపోతుంది. Donate radish in temple. Donate radish in temple అంటే ముల్లంగి, ముల్లంగి అండి. ముల్లంగిని టెంపుల్లో దానం చేయండి, ఎవరికైనా ఇవ్వండి, బీద వాళ్ళకని, లేదంటే టెంపుల్ టెంపుల్లో అయినా వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కూరగాయలు రాడిష్తో పాటు కొన్ని వెజిటబుల్స్ కూడా ఇవ్వచ్చు. సో అలా చేస్తే మీకు ఉండే నెగిటివిటీ అనేది పోతుందంటండి. సో మీకు మంచిగా పాజిటివిటీ ఉండే కార్డు వచ్చింది, గైడెన్స్ పంపించింది యూనివర్స్, చాలా మంచిగా వచ్చింది కార్డు. సో నెంబర్ ఫోర్ వచ్చింది. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ సిచ్యుయేషన్స్కి తగినట్టు ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవాలి అనుకుంటే మీరు నాకు డిస్క్రిప్షన్లో నేను నెంబర్ పెట్టానండి, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, డీటెయిల్స్ చూసి మెసేజ్ చేయండి, ఓకేనా? నేను ఇంకా వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ డబల్ సిక్స్ డబల్ nine, ఓకేనా? ఓకేనండి, మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.